ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. మిథున రాశి వారికి ఆగస్టు నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూడబోయే ముందు మరి ఈ యొక్క మిథున రాశికి సంబంధించినటువంటి లక్షణములు మనల్ని చాలామంది అడుగుతున్నారు. అసలు ఈ రాశి ఫలాలు అనేటువంటిది కాకుండా కొంతమేర ఈ యొక్క లక్షణాలు కూడా చెప్పండి అని కామెంట్స్ రూపకంగా, కాల్స్ చేసి మరి మెసేజ్ల రూపకంగా కూడా అడుగుతున్నారు. కనుక మరి వారి కోసము ఈ యొక్క విషయము కొందరికి నచ్చొచ్చును, నచ్చకపోవచ్చును. కనుక అందరూ ఓపికగా ఉండి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మరి మిథున రాశి వారికి ఏకాగ్రత తక్కువ, చాలా తక్కువ, చురుకుదనము అనేటువంటిది ఎక్కువ, ఆలోచన ఎక్కువనే, బుద్ధి చాంచల్యము, అదేవిధంగా చక్కని వాక్చాతుర్యము, హాస్య సంభాషణ, అనేక విషయాలలో చక్కటి తెలివితేటలు కలిగినటువంటి వారు ఉండడము, క్రీడలందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పరోపకార పరాయణులు, డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగములలో అంతస్తులు వేటితోనూ వీరు సంతృప్తి పడరు. జ్ఞాపక శక్తి అధికము అని చెప్పుకోవచ్చును. హాస్య ప్రియత్వము, గర్వము, భక్తి, అదేవిధంగా పారవశ్యము, భోగభాగ్యములు, వ్యక్తుల యొక్క పరిస్థితులను బట్టి మంచి చెడులను ఆలోచించి మాట్లాడేటువంటి స్వభావము కలిగినటువంటి వారు. అదృష్టము చంచలముగా వీరికి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మొత్తం మీద మనకు మిథున రాశి వారి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటున్నాయి. కనుక మరి వీరికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతోంది అంటే ముఖ్యంగా విపరీతమైనటువంటి ధన వ్యయము, అది కొడుకు వల్లన, కూతురు వల్లన, అల్లుని వల్లన, భార్య వల్లన, వీరి వల్ల వారి వల్ల అనేటువంటిది కాదు. కానీ డబ్బులు వస్తాయి, కానీ విపరీతమైనటువంటి ధన వ్యయము, అదేవిధంగా కొంత హెల్త్ రిలేటెడ్ ప్రమాద సూచనలు అయితే పొంచి ఉన్నవి. జాగ్రత్త సుమ.
దీంతో పాటుగా నైట్ పడుకునే సమయంలో ఏదో విచారంగా కానీ ఆలోచనలు కానీ మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురి చేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వ్యయ ప్రయాస ఎక్కువ, శ్రమ అధికంగా పడేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగ మార్పిడి ఉంది. ఉద్యోగంలో మీకు తెలియకుండానే మీతో ఉండేటువంటి వారే మీకు కొంతమేర వెన్నుపోటు పొడిచే పరిస్థితి మొదలైంది. దీంతో పాటుగా పాపకార్యచరణ, 100కు 100% ఉద్యోగ మార్పిడి, ఉద్యోగంలో నష్టము, వ్యాపారంలో కొంతమేర నష్టములు, అదేవిధంగా వ్యవహార నాశము, అంటే ఆ పని కొంత ఇబ్బందికరంగా ఉండబోతుంది ఈ యొక్క వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో. సో ఇంకను చూసుకున్నట్టయితే మనకు ఇంటికి సంబంధించినటువంటి స్థాన చలనాలు, అదేవిధంగా బంధుమిత్రులకు సంబంధించినటువంటి ఏవైనా చిన్నపాటి గొడవలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి అని చెప్పి చెప్పుకున్నాం మొదట్లో. సో జాగ్రత్త అనేటువంటిది అవసరము ఇట్టి మిథున రాశి జాతకులకు. ఇక అదేవిధంగా కొంత ఏదో తెలియని విపరీతమైనటువంటి భయాందోళనకు గురి అయ్యేటువంటి మాసము అనేటువంటిది గమనించుకోండి. తప్పకుండా లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క ఆలయాలను దర్శించండి. లక్ష్మీ నరసింహ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. లేదా పంచముఖ ఆంజనేయ స్వామికి అభిషేకాది కార్యక్రమాలు చేయించి పంచముఖ ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి ప్రసాదాన్ని అంటే వడమాలను సమర్పించండి. లక్ష్మీ నరసింహ స్వామికి చక్కటి వస్త్రాలను సమర్పించండి. అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. పసుపుతో అభిషేకం జరిపించండి. పసుపు నీరు, అదేవిధంగా కుంకుమ కలిపినటువంటి నీరు, గంధపు నీరు, భస్మ, ఇవి నాలుగుతో విశేషంగా 1 kg 1 kg తీసుకొని చక్కగా అందులో రోజ్ వాటర్ మిక్స్ చేసి, అదేవిధంగా జవ్వాదు మిక్స్ చేసి చక్కగా ఈ నాలుగు వీటితో లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం చేసినటువంటి వారి యొక్క జన్మ ధన్యం మిథున రాశి వారికి, వారి జీవితమే మారిపోతుంది, గమనించుకోండి. ఇక అదేవిధంగా కొంత స్థాన చలనము, ఎటు చూసినా స్థాన చలనమే కనబడుతుంది ఈ ఆగస్టు నెలలో. నివాసంలో మార్పులు, అదేవిధంగా వ్యర్థ సంచారము, మనశ్చింత, వస్తు నాశనము, ఉద్యోగ నాశనము.
దీనికి తోడు ఎవరికైతే వివాహం కాలేదని ఆలోచిస్తున్నారో వారికి వివాహం జరిగే యోగం ఉంది. సంతానం కాని వారికి సంతానమయ్యే యోగం ఉంది. ఐశ్వర్య ప్రాప్తి ఉంది. చక్కటి బంధువృద్ధి ఉంది. కీర్తి, ధనాదాయము, దైవానుగ్రహము మీకు ఈ యొక్క శ్రావణ మాసం నుండి ప్రారంభం కాబోతూ ఉన్నది. దీంతో పాటుగా చక్కటి కార్యసిద్ధి, స్థిరాస్తులలో లాభములు, లాటరీల్లో, గుర్రపు పందాలలో అద్భుతమైనటువంటి విజయాలు, చక్కటి వృత్తులు ఎవరైతే ఉన్నారో ఇట్టి వృత్తులలో చక్కటి రాణింపు కనబడుతూ ఉంది. సో మొత్తం మీద ఈ మిథున రాశి వారికి నేను చెప్పినటువంటి రెమెడీ చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలను పొందండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి 41 నుంచి 3 నెలల్లో. All the best.